నమస్తే వెల్కమ్ టు ఆంధ్రా న్యూస్ రాబోయే రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు గాను రాష్ట్రంలో పద్నాలుగు వందల బస్సులను నూతనంగా కొనుగోలు చేసి సర్వీసులను ప్రారంభించుకోవడం జరుగుతుంది అని రాష్ట్ర క్రీడలు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు ఆదివారం స్థానిక ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఆవరణలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మంత్రి మండి మల్లి రాంప్రసాద్ రెడ్డి శాసనసభ్యులు ఆదివా ఆదిరెడ్డి వాసు గోరెంట్ల బుచ్చయ్య చౌదరి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బత్తల బలరామకృష్ణలతో కలిసి నూతన సర్వీసుల బస్సులను ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి రామప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థను బలబతం చేస్తూ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడం జరుగుతుందన్నారు ప్రయాణికులు ఓ కన్ను అయితే కార్మికులు మరొక కన్నని కార్మికుల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలను తీసుకోవడం జరుగుతుందని అన్నారు గత ప్రభుత్వం ఐదేళ్లలో ఆర్టీసీ స్థలాలపై ఉన్న శ్రద్ధ ఆర్టీసీ కార్మికులపై చూపించలేదన్నారు నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏపీఎస్ ఆర్టీసీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడం జరుగుతుందని అన్నారు అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది రోజు రాజమండ్రి పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన వివిధ రకాల ఇరవై ఐదు బస్సులను ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా జిల్లా శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు అలాగే ఒకటో చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ అంటే అందరూ గర్వంగా చెప్పుకుంటారు దీంట్లో ప్రయాణికుడు ఒక కన్ను అయితే కార్మికుడు ఇంకో కన్ను రాబోయే కాలంలో కూడా మేము కార్మికుల విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా రాజీ లేని పోరాటం చేస్తాం అలాగే గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఏవైతే నెరవేర్చలేదో ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన అయిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది అలాగే ఏవైతే సానుకూలంగా ఉన్నాయో కార్మికుల యొక్క భవిష్యత్తు వాళ్ళకు అలాగే వాళ్ళ హెల్త్ విషయంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చేదానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ అలాగే రాష్ట్ర రవాణా శాఖ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను అలాగే ముఖ్యంగా మీ దృష్టి కూడా తీసుకొని పోతున్నాం గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిర్వీర్యమైంది ఆ రోజు ఉన్న ఆ ముఖ్యమంత్రి అయితేనేం ఆ మంత్రులైతేనే ఏపీఎస్ఆర్టీసీ యొక్క స్థలాల పైన ఉన్న మక్కువ ప్రయాణికుడికి కార్మికుడి మీద చూపలేదు ఆ రోజు ఆ కరుణ మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ తప్పులు జరిగా సమీక్షించుకుంటూ రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో పూర్వం ఏ విధంగా ఏపీఎస్ఆర్టీసీ ఉన్నదో ఆ స్థితికి తెచ్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇప్పుడు దానిలో భాగంగానే పద్నాలుగు వందల చిలుక బస్సులు మేము జాగతికి అంకితం చేసే విషయంలో సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు సుమారు ఆరు వందల బస్సులు ప్రారంభించడం జరిగింది రాబోయే మూడు నాలుగు నెలల్లో కూడా మిగతా బస్సులను కూడా రేట్లపైకి తెచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది అలాగే సోదరు ఒకటి గమనించండి ఎప్పుడు లేని విధంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది రాబోయే కాలంలో నాణ్యమైన సేవలు అందించే దానికి సిద్ధంగా ఉంది దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి రాబోయే కాలంలో వచ్చే బస్సులని పూర్తిగా ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులు కూడా తెచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ ముందుకు వస్తూ ఉంది ముఖ్యంగా ప్రయాణికులకు ఈ రాష్ట్రంలో గ్రామాల నుంచి పట్టణాల వరకు సేవలు అందిస్తున్న ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే భాగంగానే మేము ప్రణాళికలు రూపొంది రూపొందిస్తున్నాం అలాగే ప్రమాదాల నివారణకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా ఏపీఎస్ఆర్టీసీలో ఒక కొలబద్ద ఉందండి బస్సులు ఫిట్మెంట్ విషయానికి వస్తే పదహైదు లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సులను తిప్పకూడదని మాకు ఏపీఎస్ఆర్టీలో సిస్టమ్ ఉంది ఇప్పుడు అవన్నీ తొలగించడం జరుగుతూ ఉంది అవన్నీ స్క్రాప్ పోతున్నాయి అలాగే ఒక బస్సు మేము తీసేయడంతో మరొక బస్సును కూడా కొనుగోలు చేసేదాన్ని కూడా ఏపీఎస్ఆర్టీసీ దాని ప్లేస్లో లో రీప్లేస్మెంట్ అంటారు ఆ రీస్ రీప్లేస్మెంట్ గురించి చెప్తాను గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో మీరు చెప్పిన విధంగానే ఏ విధమైన సౌకర్యాలు అయితేనే మీరు సిస్టమ్లు అయితేనే అన్ని దానాలను పక్కదవారు పట్టించడం జరిగింది ఆ రోజు ముందే నేను చెప్పిన విధంగా ఏపీఎస్ఆర్టీసీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి ఎవరైతే వాళ్ళు అనుకూలమైన వాళ్ళు ఉన్నారు రాజకీయ పక్షపాతలు ఎవరైతే వాళ్ళకు ఉన్నారో ఆ భూములు కట్టబెట్టే విషయంలో ఉన్న మక్కువ బస్సులు ప్రమాదాల విషయంలో ఆ ప్రభుత్వాలు పట్టించుకోలేదు ఇవి రాబోయే కాలంలో జరగవు అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో హామీ ఇచ్చాడు ఏమని ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినాడు విలీనమైతే చేశాడు కానీ ఇప్పుడు ఎలా ఉందంటే ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి ఆ ఉపాయ లెగ్గా అక్కడ తయారైంది ఏ విధంగా అంటే ఈ రోజు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులకు జీతాబత్యాలు ఇస్తా ఉండేది వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ సంస్థ నడుస్తా ఉండేది వచ్చి ఒక కార్పొరేషన్ తెలియజేసుకుంటున్నాం ఇంకొకటి తప్పకుండా ప్రయాణికునికి కార్మికునికి ఏ విధంగా మేలు జరుగుతుందో ఆ విధమైన చర్యలు తీసుకుంటామో తప్పక ఏ విధమైన రాజకీయాలు రాజకీయ కక్ష కార్పణ్యాలు అయితే ఈ సంస్థలు రాబోయే కాలంలో ఉండవు మీరు చూస్తున్నారు గత ఎనిమిది కొన్ని ప్రాంతాల్లో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు పడుతున్నాయి ఇవి యొక్క మానవుని యొక్క తగ్గిదాలు కాదు ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతిపక్షాలు చెయ్యూ దేవల్ల కానీ ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చి రొచ్చగొట్టే విధంగా అలాగే అవాకులు చవాకులు పేడడం మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వైజాగ్లో హుదుర్ తుఫాను వచ్చినవి ఏ విధంగా ముందుకొచ్చి వైజాగ్ నిలుపుకున్నారో ఈరోజు కూడా విజయవాడ ఒక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను గత ఎనిమిది రోజుల నుంచి బస్సులోనే ఉండి ఎక్కడైతే ఏ కార్యక్రమాలు చేపట్టాలో టోటల్ ఆయన యొక్క క్యాబినెట్ అయితేనేం ఎమ్మెల్యేలు అయితేనేం అలాగే నూట యాభై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను దగ్గర పెట్టుకొని సహాయక చర్యలు చేపడుతున్నారంటే ఒకసారి మీరు అందరూ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు కూడా జయించే శక్తి మా నాయకుడికి ఉందని మేము గర్వంగా మీ ముందర చెప్తున్నాం